ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. పౌలు యొక్క దేవుడే మన దేవుడు కాబట్టి మన అవసరాలన్నీ తీరుస్తాడు. ఫిలిప్పీలోని సంఘ విశ్వాసుల విషయంలో ఈ వాక్యం తప్పక నెరవేరుతుందని పౌలు రూఢీగా నమ్మాడు. మన విషయంలో కూడా అది నెరవేరుతుందని మనం రూఢీగా నమ్ముదాం. మన అవసరాలు తీర్చడం దేవునికి ఇష్టమైన పని కాబట్టి తప్పక అలా చేస్తాడు. ఆయన మనలను ప్రేమిస్తున్నాడు. మనలను దీవించడంలో ఆనందించే దేవుడు ఆయన. అలా చేయడం ఆయనకు మహిమ తెస్తుంది. మనం ఆకలితో నశించిపోకుండా ఉండేటట్లు ఆయన జాలి, ఆయన శక్తి, ఆయన ప్రేమ, ఆయన నమ్మకత్వం అన్నీ సమకూర్చబడి వాటి ద్వారా మన అవసరాలు తీర్చబడతాయి. ప్రభు ఉపయోగించే కొలత ఎంత గొప్పగా ఉందో చూడండి. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఆయన కృపా మహదైశ్వర్యం చాలా గొప్పది. అయితే ఆయన మహిమైశ్వర్యం గూర్చి మనం ఏం చెప్పగలం? క్రీస్తు యేసునందు ఉన్న ఆయన మహిమైశ్వర్యాన్ని ఎవరు అంచనా వేయగలరు? లెక్కించడానికి అసాధ్యమైనంత పెద్ద కొలతతో అంతులేని మన అవసరాలను దేవుడు తీరుస్తాడు. ఆయన ప్రభువైన యేసునే ఒక పాత్రగాను, ఆయన పరిపూర్ణతను ప్రవహించే మార్గంగాను చేస్తాడు. అప్పుడు ఆయన యేసు ద్వారా తన అపారమైన ప్రేమ సంపదను ఉన్నతమైన స్థాయిలో మనకు అందిస్తాడు. హల్లెలూయా! ప్రభువు పనిలో ఉన్నప్పుడు పరీక్షించబడడం అంటే ఏమిటో నాకు తెలుసు. నా నమ్మకత్వానికి ప్రతిఫలంగా మనుషుల కోపానికి గురయ్యాను. అంతవరకు ఉదారంగా నాకు ఆర్థిక సహాయం అందించిన వారు తమ సహాయాన్ని ఆపేశారు. వారు నన్నెంతగా బాధ పెట్టాలని తలంచినప్పటికీ కొంచెం కూడా నన్ను బీదరికంలోనికి నెట్టలేకపోయారు. వారి ఆలోచనలను తల్లక్రిందులు చేస్తూ నాకు అందే సహాయం ఇంకా పెరిగింది. ఎందుకంటే క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అనే వాగ్దానం ముమ్మాటికి నిజం. బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ కంటే ఖచ్చితంగా దేవుడు మన అవసరాలు తీరుస్తాడు.